రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 29వ తేదీ 6వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతను అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రతి వారంలోనే ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళకి మన ఛానల్ మొదటి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు ఎక్కడ స్టార్ట్ చేద్దాం. రెండు జతలు మరి మొత్తానికి అన్ని కూడా మంచి సైజులో కనిపిస్తున్నటువంటి దేశపు సీమ ఎద్దులు ప్రస్తుతానికి ఆ కాడైనా పళ్ళలో ఉన్నాయా యువతులు?
ఇంకా రెండు పొల్లు, ఇది పొల్లేలా.
ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళనే ఉన్నాయా? అవునా? ఏం చెప్తున్నారు ఆ కాడి రేటు?
1.35 చెప్పినాం.
1,35,000 ప్లస్ మరి 1,35,000గా చెప్తున్నారు.
35.
ఈ కాడ ఏం చెప్తున్నారు?
ఇవి 1.35.
సేమ్ రేట్ 1,35,000, 1,35,000 చెప్తున్నారు. ఇవి పళ్ళు
అవి కడలు మలుపులు.
కూడా మూడు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం నుంచి వచ్చినాం.
నాగలాపురం వాసేస్తారు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రెండు జతలపై గిలాల గురించి ఏం చెప్తారు?
గెలలు గ్యారెంటీ బాగుపోతుండే.
సీత ఏ పనికైనా బాగుపోతాయి అంటారు. రైట్, మీ నెంబర్ చెప్పండి.
96
96 52
83 85 17.
83 85 లాస్ట్ 17. నచ్చిన రైతున్నారు మన నాగలాపురం వాసేస్తులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
అది ఆసం మన వాళ్ళ రైట్
కిలాపే కనిపిస్తున్నా మనకు రెండు కూడా ఉన్నాయనా? పళ్ళు ఉన్నాయా? కాడి అంత ఇక్కడ 1.60, 1,60,000, 1,60,000 చెప్తున్నారు.
1.60 చెప్పు. గెలలు ఫుల్ భరోసా.
అది ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోసిగి.
కోసిగి. 75 69 05 21 లాస్ట్ 68. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పర్లే బాగానే కనిపిస్తుంది. మరి సైజుల విషయానికి వస్తే
1.25 చెప్పాను.
1,25,000, 1,25,000 చెప్తున్నారు.
మలుపులు.
రైట్, గిరాలు బాగోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెల్.
కుడికల వాసేసి, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఎన్ని జతలు వచ్చింది మీకు సంబంధించి?
మూడు జతలు వచ్చాను.
ఈ కాడితో పాటు ఎన్నికి రెండు జతలు దూడలు మీవేనా? మీ నెంబర్ చెప్పండి.
93 47 21 39 40.
93 47 21 39 లాస్ట్ 40. దానికి మొదటి కాంటాక్ట్ చేసిన ఎద్దుల వెనుక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అలానే ఈ జత వెనుక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ జతతో పాటు ఇంతకుముందు ఇప్పుడు కాంటాక్ట్ చేసిన ఈ జత వెనుక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. మొత్తానికి ఈ జత, ఈ రెండు జతలు దూడలు కూడా వాళ్ళవే. ఏమైనా పళ్ళు ఉన్నాయా దూడలు? ఇవి రెండు పాల పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? 1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఏ సాగినాయి అంటారా? లైట్గా సాగినాయా? రైట్, పళ్ళ పళ్ళ వరుసలో ఉన్నాయట ఇది కాడి. చివరిగా ఈ జత మరి
మరి అప్పుడంతా 68.
కొంచెం సీమా కిలారి రెండు మిక్సింగ్ మనకి కనిపిస్తున్నాయి.
10, 11, 12 కలు చేస్తుంది.
వస్తున్నా.
ఉన్నాయి. ఏం చెప్పిన కాడి రేటు ఇవి? 120, 1,20,000, 1,20,000 చెప్తున్నారు.
ఇది 6 వందలు ఉంది, అన్ని రాలుతుంది.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది పోతుగల్లు.
పోతుగల వాసెస్, కోడుమూరు మండలం, కర్నూలు. రైతులేనా? రైతే. 8080 7473 640.
7473.
రైట్. నమస్తే. 1,30,000, 1,30,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
చౌటుపల్లి.
చౌటపల్లి వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు.
8639 39 843 001.
8638 39 843 001. రైట్. దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా? పళ్ళునా?
రెండు రెండు బల్ల.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
1.60 అన్న.
1,60,000 ప్లస్. మరి 1,60,000 చెప్తున్నారు. సాగినాయా దూడలు?
వస్తే తగ్గేది ఉంటుందన్న.
బేరం కాదు, దూడలు సాగినాయా ఎద్దుల బండి గుంటకులో?
దూడలు పని గ్యారంటీ.
సేద్యానికి అయితే.
దూడలు చేద్దానికి గ్యారంటీ, కట్ట చూసుకోవచ్చు.
అది ఎక్కడి నుంచి వచ్చారు?
ఏనుగు వల్ల.
ఏనుగుల వాసిస్తున్నారు. మన గోనెగండ్ల మండలం, కర్నూలు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు మండలమే.
మీ నెంబర్ చెప్పండి.
88861 35 105.
8886135 105. రైట్. దూడలు అయితే బాగానే కనిపిస్తున్నాయి. రెండు కూడా రెండు రెండు పళ్ళ వరుసలు, అంటే సైజు ఉన్న దూడలు చెప్పుకోవచ్చు
వచ్చినప్పుడు ఎద్దులకి కొంచెం నంబర్ ఫోన్ అని చేయి.
ఖచ్చితంగా. అవా పెద్ద సైజు. రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
1.90.
1,90,000 ప్లస్. మరి 1,90,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. భరోసా ఏం చెప్తారు రైతులకి?
ఫుల్ భరోసా.
సేద్యానికి ఏ పనికైనా బాగోతాయంటారా?
రెండు పక్కల.
ఎక్కడి నుంచి వచ్చారు?
గొల్లలతోటి.
కొత్త గొల్లలదొడ్డా, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
కొత్త గొల్లలతోటి.
రైట్.
ఏం చెప్పావా?
955 053 4104.
053 4104.
సీమకాడి, దేశపు సీమకాడి, ఆదను వాసస్సులు అప్ప మరి అన్నట్లున్నారు. తీసే పేరు చెప్తున్నాను. కాడి రేటు 1,42,000 ప్లస్. మరి 1,42,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు అంటారా కలిపినాయి? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్దకడబూరు.
పెద్దకడబూరు వాసేసులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. నెంబర్ చెప్పండి ఇది. 60 08 96 21 లాస్ట్ 62.
08 96 21.
కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా రెండు కూడా మనకు. ఏం చెప్పినా కాడి రేటు?
1.45నా.
1,45,000, 1,45,000 ఉన్నాయి.
కలిపినాయన.
ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
నెంబర్ చెప్పండి.
95 73 97 92 33.
95 73 97 92 లాస్ట్ 33. మసీదుపురం వాజెస్లో, ఎమ్మిగనూరు మండలం.
ఉన్నాయా?
నాలుగు పళ్ళు.
ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నా కాడి రేటు?
1.30.
నమస్తే. 1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందాం.
ఓకే, ములుగుంద, మాస్పేట మండలం, కర్నూలు జిల్లా కదా. నెంబర్ చెప్పవా?
930.
930 90 28 41.
90 28 41.
ఏది రెండు పళ్ళు ఉంది, ఏది నాలుగు పళ్ళు ఉందినా? ఏది రెండు పళ్ళు ఉంది, ఏది నాలుగు పళ్ళు ఉంది?
ఇది నాలుగు పళ్ళు, ఇది రెండు పళ్ళు.
రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
బాధ్యత.
ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా కలిపిందా? పళ్ళు ఉందా కలిపిందా? ఆరు పళ్ళనే ఉంది. ఏం చెప్తున్నారు రేటు? 95,000 ప్రైస్. మరి 95,000గా చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కల పోతుంది.
గ్యారెంటీనా రెండు పక్కల? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నందవరం.
నందవరం వాసేసులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. 99484160 Last 90.
95.
Right. Friends, అలానే ఇక్కడ ఒకటే ఉందా ఇది? ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
అన్ని వేసిన.
రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
85 చెప్పి.
85,000 ప్రైస్. మరి 85,000 చెప్తున్నారు. బిగ్ సైజులో ఉన్నటువంటి కోడే, మరీ ముఖ్యంగా ఈ విధంగా ఉంది. ఇది గెలానికి ఆ పక్క వస్తుంది అంటారు?
చేద్దాం, రెండు సైడ్లు వస్తాయి.
సేద్యానికైనా ఇసుక బండికి కూడా వస్తుంది? ఇసుక బండికి కూడా వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
రాయచూరు నుంచి.
ఊరునా? ఊరు?
కురుడేనా.
రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లా. నెంబర్ చెప్పండి.
77 950 34 356.
77 950 34 356. రైట్. మరీ ముఖ్యంగా ముర్రాలతో ఉన్నటువంటి కోడే, సేద్యానికి గాను ఇసుక బండికి గాను బాగానే చెప్తున్నాం. భరోసా ఈ విధంగా ఉంది, మాట్లాడుకోవచ్చు. మరి పులపసిలో కనిపిస్తున్నాయి కాడైతే ఇవి.
పక్క పోతాను.
పుల్ల వరుసలో కనిపిస్తున్నటువంటి కాడి రేట్ ఏం చెప్తున్నారు ఇవి?
రేటు 1.55.
1,55,000, 1,55,000 చెప్తున్నారు. ఈ కాడితో పాటు ఇది ఒకటి సింగిలా?
1,55,000. సింగల్.
ఏం చెప్తున్నారు రేట్ అది?
70 చెప్తాను.
70,000, 70,000 చెప్తున్నారు.
70.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇది ముగితే.
ముగితి, నందవరం దగ్గర ముగితినా?
నంబరు 90.
వస్తున్నాను. 90.
10.
10.
30.
30.
65 63.
65 63. రైట్. ముగితి వాళ్ళకు కాడివి. ఈ కాడితో పాటు ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
1.40.
1,40,000, 1,40,000 చెప్తున్నారు.
కలిపినా.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది కలకుంట నుంచి, పెదకడుపూరు కలకుంట.
కలకుంట గ్రామం, పెదకడూరు మండలం, కర్నూలు.
9 3 0 6 1 4 6 5 5 7.
9 3 0 6 1 4 6 5 7. గెలలైతే బాబోతున్నాయా? ఎక్కడ రేట్ ఏమంటున్నా?
కలకుంట.
రేట్ ఏమంటున్నా?
1.40.
1.40. రైట్. కాడ అది ఫ్రెండ్స్, మరి ఈ వారం ఎద్దు సొమ్ము తక్కువ కలిసింది కానీ అంత వచ్చినంతలో కానీ మంచి సైజులో కనిపిస్తున్నాయి. మరి ప్రస్తుతానికి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం రద్దీ తక్కువైందనే చెప్పుకోవచ్చు. మార్కెట్లో ఎద్దు రద్దీ బాగానే కనిపిస్తున్నాయి వచ్చే సైజులో మాత్రం. మరీ ముఖ్యంగా ఇంకొక విషయం ఏమంటే సీమ చెప్పేలు, సీమ జాతులు ఈ వారం తగ్గినాయి. మొత్తం కిలారి చేత పెద్దలు ఎక్కువ వస్తున్నాయి, వచ్చాయి కూడా కనిపిస్తున్నాయి కదా. సీమ సరుకే లేదు ఎక్కువ శాతంలో అక్కడ కనిపిస్తున్నాయి. రెండు కూడా ఏవో బాగానే కనిపిస్తున్నాయి. చూద్దాం, మళ్ళీ ఉంది ఇక్కడ కూడా కనిపిస్తుంది. ఏం చెప్పినా కడి రేటు ఇవి?
1.50.
1,50,000, 1,50,000 చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయంటారా కలిపినాయి?
కలిపిన.
గిలాలు బాబోతున్నాయా?
పిల్లలు బాగుపడతాయి.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
కడమెట్ల.
కడమేట వాసిస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
మీది నెంబరు?
72 07 18 68 లాస్ట్ 75.
07 18.
రెండు కూడా ప్రస్తుతానికి రైతు కాడనే చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. కాడి ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి?
వేల
రెండు కూడా కలిపినాయి. ఏం చెప్పినా కాడి రేటు?
40 చెప్పిన.
1.40, 1,40,000 ప్రైస్. మరి 1,40,000 చెప్తున్నారు. అడుగుతున్నారు కదా ఇక్కడే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మునగాల, గూడూరు మండలం, మునగాల.
మునుగాల, గూడూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు.
ఫోన్ నంబరా 79 95 82 01
79 5 82 01
66.
66. గిల్లలు బాబోతున్నాయా?
మరి ఈ వారం పళ్ళ వరుసలో పాల పాల దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఈ వారం పెద్దగా అయితే కూడా దూడలు కూడా ఏ వారం ఏ పెద్దగా అయితే రాలేదు. మరి ఇంతట్లో ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇది మొలపల్లో ఉంది.
మలుస్తాను కడ మలుస్తాను.
రేట్ ఏం చెప్పినారు?
85 చెప్పాను.
ఎంత?
85.
85,000 ప్లస్. మరి 85,000 చెప్తున్నారు. ఒకటే ఉందా ఇది? గెలాడికి ఏ పక్క వస్తుంది?
రెండు పక్కలు వస్తాను.
గ్యారెంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఏమన్నా నాగలాపురం.
నాగలాపురం వాసేస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. చెప్పను.
75 69 26 35 98.
75 69 26 35 లాస్ట్ 98. ఏదైతే ఈ విధంగా ఉంది ప్రస్తుతానికి సేద్యానికి గాను భరోసానే చెప్తున్నారు. రైతు సోదరు నేరుగా మాట్లాడవచ్చు. 1.35, 1,35,000, 1,35,000 చెప్తున్నారు. కిలోలు ఎక్కడి నుంచి ఇచ్చారు? కడమెట్ల వాసిస్తుంది, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
99.
99 12 56 99 లాస్ట్ 38. ఓ రెండు పళ్ళను, ఓ నాలుగు పళ్ళు ఉంది. రేట్ ఏం చెప్పినారు?
145.
1,45,000, 1,45,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
నాగలాపురం సంతనాలపురం.
నెంబర్ చెప్పండి మీది.
95 95 42 16 98 25.
42 16 98 25. గిన్నెలు బాగోతున్నాయటారా?
రెండు పక్కల ఎట్లా కట్టుకో.
ఏది రెండు పళ్ళు ఉంది, ఇది నాలుగు పళ్ళు ఉంది.
ఇది రెండు పళ్ళు ఉంది, నాలుగు పళ్ళు ఉంది.
ఓకే. ఎస్ నాగలాపురం వాసిస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా అట. రైట్, సేల్ అయిపోయినట్టున్నాయి కాడి. రేట్ ఇవి 1,65,000, 1,65,000 చెప్తున్నారు.
125 అన్న.
ఏనా 6 పళ్ళనే ఉందా?
ఇది వేసేనా?
కుడి పక్కలది ఇది కలిపింది.
అవును అవునా,
భరోసా బాగున్నాయా?
బాగున్నాను. రెండు తుక్కులు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనలపురం.
నెంబర్ చెప్పండి.
77 80 31 90 53.
77 80 31 90 53. రేట్ ఏమంటారు?
1,65,000.
1,65,000. కాడైతే ఈ విధంగా ఉన్నాయి. రైట్.
ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా నిజం అనేసి నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మొత్తానికి ఇవన్నీ వ్యాపారం సొమ్ము తెలిసిన విషయం మనకి ఇక్కడ పక్కన ఆవుల ఏరియాలో. కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూసినట్లయితే మనకి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొన్నింటి మాత్రం పళ్ళ సైజుల్లో కిలారికి సంబంధించిన వీడియో ఉదయాన్నే కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి మా ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.